మీకు. మీరు మీకు ఇచ్చిన పాత్రని పోషించండి సమర్థవంతంగా, అంతేగాని పావలాకు అర్ధ రూపాయి యాక్షన్ చేయమాకండి. మీకు అంత యాక్షన్ లేదు. మీరు హోమ్ మినిస్టర్ అయితే అయ్యి ఉండొచ్చేమో. మా మీద కేసులు పెడితే కేసులు పెడితే కేసులు పెట్టొచ్చు, ఎవడు భయపడేవాడు ఎవ్వడు లేడు ఇక్కడ. మీ ఉడతూపులకి ఎవ్వడు చింతకాయలు రాలవు, గుర్తుపెట్టుకోండి. ఈ క్షణానికి ఎన్నికలు జరిగితే మీ కూటమి ప్రభుత్వానికి పాతిక సీట్లు కూడా రావు. వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత అది. మీరు వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత ఎంత అంటే, ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్లు పెడితే పాతిక సీట్లు కూడా రావు మీకు. మీ అదృష్టం, ప్రజల దురదృష్టం. నువ్వు ఒక హోమ్ మినిస్టర్, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, ఇంకో ఆయన మంత్రి, ఇంకో ఆయన ముఖ్యమంత్రి అయిపోయినారు. We are not denying it. ప్రజలు అధికారం ఇచ్చారు, చేయండి. కానీ అబద్ధాలు ఆడద్దు ప్రజా పరిపాలనలో. కులాన్ని చుట్టూ కులాన్ని టార్గెట్ చేయొద్దు. క్రిస్టియన్స్ని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లిమ్స్ని ఒక సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ పీపుల్గా, వాళ్ళని ఒక చరిత్రహీనులుగా సృష్టించొద్దు దయచేసి. మేము కూడా మనుషులమే, we are also human beings. ఈరోజు మీరు మా హోమ్ మినిస్టర్ అయ్యారు కదా అని మీరు క్రిస్టియన్స్ని, లేకపోతే జీసస్ని అభిమానించే వాళ్ళని, లేకపోతే చర్చికి వెళ్ళే వాళ్ళని అవమానించొద్దు. హిందువులు హిందువులుగా ఉండం, క్రిస్టియన్స్ క్రిస్టియన్స్గా ఉంటారు, ముస్లిమ్స్ ముస్లిమ్స్గా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ భారతదేశంలో సెక్యులర్ కంట్రీలో భారతీయులుగా ఉంటారు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీలకో రాజ్యాంగం, ఎస్టీలకో రాజ్యాంగం, ముస్లిమ్స్కో రాజ్యాంగం, హిందువులకో రాజ్యాంగం రాయలేదమ్మా. Article twenty five, article twenty six, article twenty seven, article thirty one, article fourteen, article nineteen, article sixteen అందరికీ ఒకటే. ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీ కులం మర్చిపోయినారు, హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీ దేవుడిని మర్చిపోయినారు, హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీకు షార్ట్ టైం మెమరీ వచ్చి మీకు మీరుగా అన్నీ మర్చిపోయినారు. మర్చిపోయి మీరు ఏదేదో పేలుతున్నారు. కొంచెం తగ్గండి. ఒకవేళ తగ్గకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తగ్గిస్తాం, కంగారు ఏం లేదు. తగ్గే రోజు వస్తుంది, తగ్గే రోజు చాలా తొందరలోనే ఉంటుంది, కంగారు ఏం పడద్దు. ఈవిడేముందో ఒకసారి విందాం, ఇక్కడ నుంచి మొదలు పెడతాను నేను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్ లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
ఎందుకమ్మా,
నెయ్యి కల్తీ జరిగిందా లేదా అని తేల్చ.
ఎందుకు ఎందుకు మారిపోయింది భాష? భాష ఎందుకు మారిపోయిందమ్మా? ఒకప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు హిందూ ఎందుకు అయ్యారు? హోమ్ మినిస్టర్ అయ్యారు కాబట్టా. ఒకప్పుడు చర్చికి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు చర్చికి ఎందుకు వెళ్ళలేదు? హోమ్ మినిస్టర్ అయ్యారు కాబట్టా. అంటే ఒకప్పుడు జీసస్ నమ్మితే చర్చికి వెళితే ఇప్పుడు హోమ్ మినిస్టర్ మీకు ఇవ్వరు కాబట్టా. అది ఒక చర్చికి వెళ్ళే వాళ్ళ.